ఫ్రెండ్స్, డజన్ నూట యాభై, రెండు వందల యాభై, మూడు వందల యాభై, ఐదు వందలు, అర డజన్ వంద రూపాయలు, ఇలా రకరకాల రేట్లలో ఇంటికి కావాల్సిన మీకు మెలమైన్ క్రాకరీ ఐటమ్స్ కావచ్చు, సెరామిక్ ఐటమ్స్ కావచ్చు, అన్నీ ఉన్నాయన్నమాట. అది క్రాకరీ ఐటమ్ మీకు మెలమైన్ క్రాకరీ కావచ్చు, సెరామిక్ కావచ్చు, అన్నీ కూడా మిక్స్డ్లో పెట్టారు. చూడండి, ఒక ఇంటికి ఏదైతే అవసరమో చక్కగా అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎంత ప్రాఫిట్ అనుకుంటున్నారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వీళ్ళ దగ్గర డజన్ మూడు వందలు ఉండేది. నార్మల్గా మనము మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొన్నప్పుడు డజన్ నూట ఇరవై పడుద్ది. నూట ఇరవైకి మూడు వందలకి ఎంత డిఫరెంట్? నూట ఎనభై రూపాయలు డిఫరెంట్. ఒక్క డజన్ అమ్ముడైతే నూట ఎనభై రూపాయలు వచ్చేసింది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజుకి ఒక వంద మంది షాపుకి వస్తున్నారు అనుకుందాం. వంద మంది ఒక అర డజన్ కొనే వాళ్ళు ఉంటారు, డజన్ కొనుక్కునే వాళ్ళు ఉంటారు, రకరకాల ప్లేట్స్, బౌల్, డిన్నర్ సెట్లు ఇవ రకరకాలుగా కొనుగోలు చేసే వాళ్ళు ఉంటారు. నేనేమంటున్నానంటే ఒక్క మనిషి మీద నూట ఎనభై రూపాయలు వేసుకోండి, వంద మంది మీద ఎంత? పద్దెనిమిది వేలు ప్రాఫిట్. సరే, అన్నిటి మీద నూట ఎనభై మిగులుతుందా అంటే లేదు, యాభై రూపాయలు మిగిలేవి ఉంటాయి, వంద రూపాయలు మిగిలేవి ఉంటాయి, రెండు వందలు రెండు వందల యాభై మిగిలేవి ఉంటాయి. సో అప్రాక్సిమేట్లీ దానికే పద్దెనిమిది వేలే లెక్క వేయకుండా పదివేలు వేసుకుందాం రోజుకి ఆదాయం, ఓకేనా? ఎందుకంటే మీరు అన్ని అందరూ కూడా క్రాస్ క్వశ్చన్ అడుగుతారు, అంటే ప్రతి ఒక్కరు ఆ ప్రోడక్టే తీసుకుంటారా, ప్రతి ఒక్కరి మీద నూట ఎనభై రూపాయలే మిగులుతుందా అని. సో చిన్న ఐటెం తీసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఒక యాభై రూపాయలు ఒక మనిషి మీద మిగిలే ఇది కూడా ఉండొచ్చు. దానికే పదివేలు వేసుకుంటున్నా అంటే నెలకి ఎంత? మూడు లక్షల రూపాయలు. ప్రశాంతంగా ఒక షాప్ పెట్టుకొని కూర్చోవచ్చు మీరు. లేదు అండి అంటే షాప్కి అడ్వాన్స్ లేదండి అంటే అడ్వాన్స్ ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా కూడా షాప్కి అడ్వాన్స్ అంటే సిటీలో అయితే మినిమం ఆరు నెలలు అడుగుతున్నారు, మినిమం ఆరు నెలలు. ఇప్పుడు షాప్ రెంట్ ఇరవై నుంచి ముప్పై వేలు అయినా రెంట్ ఉండాలి, ఎందుకంటే ఇవి పెట్టాలంటే ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు రెంట్ ఉండాలి. ఇప్పుడు అంటే మీడియం సైజ్ షాప్, అది కూడా మెయిన్ సెంటర్లో అయితే ఇంకా రెంట్ పెరుగుద్ది. నార్మల్ సెంటర్లో ఇరవై నుంచి ముప్పై వేలు. ఇప్పుడు ముప్పై వేలు అనుకోండి, ఆరు వేలు అంటే ఆరు నెలలు అడ్వాన్స్ అంటే ఎంత మీకు? ఆరు మూడు పద్దెనిమిది, లక్ష ఎనభై వేలు అడ్వాన్స్ అయిపోతుంది. ర్యాకులు తయారు చేయాలి కదా మీరు, ర్యాకులు తయారు చేసినా సరే లేకపోతే ఐరన్ ర్యాకులు అమ్ముతారనమాట నార్మల్గా బయట. అంటే అది ఎన్ని షెల్ఫ్ అవసరమో అన్నీ ఉంటాయి, కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. అది నార్మల్గా మీకు ఎంత ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు ఉండే ర్యాక్లే మీకు మినిమం పదిహేను వందలు అలా ఉన్నాయి. అంటే పలసటి రేకులతో తయారు చేసింది అమ్ముతారు. లేదంటే మీరు ర్యాకులు తయారు చేయడం కొత్తగా మీకు కావాల్సింది ఎంత బరువు అంటే ఎంత మందంగా ఉండాలో దాన్ని బట్టి. సో అవన్నీ తయారీకి ఈజీగా అదో లక్ష రూపాయలు కంటికి కనిపించకుండా బోర్డులు, లైటింగ్లు ఇవన్నీ లక్ష రూపాయలు అయిపోతాయి. సో అంటే రెండు లక్షల ఎనభై వేలు స్టాక్. ఇప్పుడు రోజుకి మీరు పదివేలు సంపాదించాలి వంద మందికి అమ్మాలంటే ఇది ఉంది ఇది లేదు అనేది కాకుండా అన్ని రకాల ఐటమ్స్ ఉండాలి, ఎక్కువ ఎక్కువ ఉండాలి. ఇప్పుడు డిన్నర్ సెట్ అనుకోండి, డిన్నర్ సెట్ అంటే ముప్పై సెట్లు అయినా ఉండాలి, మినిమం ముప్పై సెట్లు అయినా ఉండాలి.
వారానికి ఒకసారో మూడు రోజులకు ఒకసారో సేల్స్ని బట్టి మీరు మళ్ళీ మళ్ళీ తెప్పించుకొని ఉండాలి. ఎందుకంటే సేల్స్ హెవీగా ఉన్నప్పుడు మీ దగ్గర అయిపోయే వరకు ఉండకూడదు. అలాగా ఇప్పుడు టీ టీ గ్లాసులు ఉన్నాయి, టీ కప్స్ ఉన్నాయండి, అది సెరామిక్ ఐటమ్ అనుకోండి. ఇప్పుడు సెరామిక్ కావచ్చు, మెలమైన్ క్రాకరీ ఏదైనా కావచ్చు, అది చిన్న సైజు ఉంటాయి, hundred M L, one fifty M L, ఇంకా పెద్దది ఉంటాయి టూ ఫిఫ్టీ ఎంఎల్ పట్టేది, త్రీ హండ్రెడ్ ఎంఎల్ పట్టేది, హాఫ్ లీటర్ కప్స్ కూడా ఉంటాయి అన్నమాట, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పట్టేది కూడా. అంటే ఒక్కొక్కటి యాభై డజన్లు, అరవై డజన్లు, చిన్నదైతే ఎక్కువ మూవింగ్ ఉండేది, తక్కువ రేటు ఉండేది, ఎక్కువ మూవ్ అవుతూ ఉంటాయి. అవైతే రెండు వందలు మూడు వందల డజన్లు మెయింటైన్ చేయాలి మీరు, కరెక్టా కాదా? అప్పుడే కంటిన్యూగా రోజుకి పదివేలు ఆదాయం రావాలంటే బిజినెస్ ఎంత జరగాలి? కనీసం యాభై అరవై వేలు డెబ్బై వేలు అలా పోనీ కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై వేలు అయినా పెట్టుకుంటే మనకి ఆ ఆదాయం అనేది ఉంటుంది. ఎందుకంటే కొన్ని దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఉంటుంది, కొన్ని దీంట్లో సిక్స్టీ పర్సెంట్, కొన్ని ఐటమ్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, కొన్ని ఐటమ్స్ మీద ట్వంటీ థర్టీ పర్సెంట్ కూడా ఉండొచ్చు. ఓకేనా? ఏదైనా అలా చూసుకున్నప్పుడు అప్రాక్సిమేట్లీ మనకి పదివేల రూపాయల ఆదాయం రావాలంటే మీకు బిజినెస్ బాగా జరగాలి. బిజినెస్ బాగా జరగాలంటే స్టాక్ ఎక్కువ ఉండాలి. వచ్చిన వాళ్ళు ఏది కొనాలో వాళ్ళకే అర్థం అవ్వకూడదు అనమాట. ఏదో టీ కప్స్ కోసం, డిన్నర్ సెట్ కోసం వచ్చి వేరే ఏదో పింగాణి బౌల్స్, వేరే ఏదైనా సెరామిక్, మెలమైన్ సెరామిక్ ప్లేట్స్, మీకు మెలమైన్ అటువంటివి పట్టుకొని వెళ్ళిపోవాలన్నమాట వాళ్ళు. అన్ని రకాల బౌల్స్, బౌల్స్ అంటే కనీసం ఒక ఇరవై సైజులు ఉండాలి, ఇరవై సైజులు చిన్న నుంచి పెద్ద వరకు. సో ఇంకా ప్లేట్స్, రౌండ్ ప్లేట్స్లో కూడా అన్ని సైజులు ఉండాలన్నమాట. అంటే స్టాక్ ఎంత ఉండాలి? స్టాక్ మినిమం పది లక్షలు ఉండాలి. నెలకి మూడు లక్షలు మీరు సంపాదించాలంటే పది లక్షలు స్టాక్ ఉండాలి. పది లక్షలు స్టాక్ ఉంటేనే మూడు లక్షలు మీకు ఆదాయం ఉంటుంది. టర్న్ ఓవర్ ఇప్పుడు రోజుకి ముప్పై నలభై వేలు కౌంటర్ అనుకోండి, ముప్పై నలభై వేలు కౌంటర్ అంటే నెలకి ఎంత మీకు పది లక్షల టర్న్ ఓవరే ఉంది, కరెక్టా కాదా? సో పది లక్షల టర్న్ ఓవర్ అంటే పది లక్షల స్టాక్ మినిమం ఉండాలి కదా. అది కూడా మీరు మూడు రోజులకి వారానికి తెప్పిస్తూనే ఉండాలి. ఏదేది అయిపోతుందో అవన్నీ లిస్ట్ మీ దగ్గర పనిచేసే ఇద్దరు స్టాఫ్ ఉంటే ఆ లిస్ట్ వేసుకొని తెప్పిస్తూ ఉండాలి. సో అలా ఉంటేనే ఇంత. కనుక లేదండి ఇంత అమౌంట్ ఒక పదమూడు పద్నాలుగు లక్షలు నేను చెప్పిన లెక్క ప్రకారం అవుతుంది అంటే మీరు ఒక ఇద్దరు కలిసి పెట్టొచ్చండి. ఇద్దరు కలిసి చెరో ఆరు లక్షల్లో పెట్టొచ్చు. అంటే నేను ఇక్కడ ఇంక్లూడింగ్ షాప్ అడ్వాన్స్ కూడా లెక్కేసా, లేకపోతే పది లక్షలు సరిపోతుంది. అంటే ఎంత డిస్టెన్స్ ఉన్నారు అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది తయారీ ఎక్కడ, మీకు చాలామందికి వచ్చే డౌట్ ఎక్కడ కొనుగోలు చేయాలి. మీకు స్టార్టింగ్ అయితే హైదరాబాద్లోనే తీసుకోవాలండి. ఇండియాలో అతిపెద్దది వచ్చి మీకు మెలమైన్ క్రాకరీ, సెరామిక్ ఇవన్నీ కుర్జా. ఈ కుర్జా అనేది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది, ఇండియాలోనే చాలా పెద్దది అది. సో మనం ఎత్తగానే అంత దూరం వెళ్ళగలిగితే వెళ్ళండి, లేదంటే హైదరాబాద్లోనే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి అడ్రస్ చెప్తాను మీకు.
మీకు జల్పల్లి మీకు జల్పల్లి సరూర్ నగర్ శంషాబాద్ రోడ్లో ఉంటుందండి. దాని గురించిన వీడియో కూడా యూట్యూబ్లో ఉన్నాయి, చూడండి, ఓకేనా? మీరు చూస్తే అర్థమవుతుంది. సో అక్కడే మ్యానుఫ్యాక్చరర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన వీడియో కూడా మన తెలుగులో ఉన్నాయన్నమాట. అక్కడ అంటే వేరే వాళ్ళు బ్లాగ్ చేస్తున్నారు, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చూపిస్తున్నారు. మ్యానుఫ్యాక్చరర్ దగ్గరే తీసుకోవచ్చు, మినిమం లక్ష రూపాయలకైనా తీసుకోవాలంట వాళ్ళ దగ్గర. వాళ్ళ అవుట్లెట్స్ ఉన్నాయంట, ఇంటికి కావాల్సింది మూడు అవుట్లెట్స్ ఉన్నాయంట హైదరాబాద్లో. ఇంటికి అంటే రిటైల్ రిటైల్ సేల్స్ కోసం అది ఎక్కువ రేటు ఉంటాయి. మ్యానుఫ్యాక్చరర్ దగ్గరికి వెళ్ళాలంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాలంటే మీరు మినిమం ఇంత సరుకైనా తీసుకునే ఉంటుంది కదా, కండిషన్ పెడతారుగా యాభై వేలు మినిమం అలాగా. సో అలా అన్నమాట. లేదు షాప్ పెట్టకుండా మీరు షాప్ పెట్టకుండా మీరు డైరెక్ట్గా ఒక చిన్న స్టాల్ టైప్లో రోడ్ పక్కన పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. అప్పుడైతే అంత ఖర్చు అవసరం ఉండదండి. లక్ష నుంచి రెండు లక్షల వరకు మీరు సరుకు పెట్టుకుంటే రోడ్ పక్కన పర్మనెంట్గా మంచి నీడ ఉన్న ప్లేస్ పర్మనెంట్గా పెట్టేయండి. అలా పెట్టే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. ఖచ్చితంగా చెట్టు ఉండాలి, నీడ ఉండాలి, అదే ప్లస్ అనమాట. చెట్టు నీడ బాగా బారుగా ప్లేస్ ఉంటే చక్కగా మీరు డిస్ప్లే పెట్టేయచ్చు డైలీ రెగ్యులర్గా. మీరు రోడ్డు పక్కన అయితే ఏదో సందుల్లో ఏదో ఒక షాప్ తీసుకోండి, అక్కడైతే తక్కువ ఉంటాయి, ఐదు వేలు నాలుగు వేలలో షాపు స్టాక్ పెట్టుకోవడానికి. నైట్ టైంలో స్టాక్ ఆ షాప్లో పెట్టుకోండి. మళ్ళీ ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కంతా ఆ షాప్ నుంచి అన్నీ తీసుకొని వచ్చేసి మళ్ళీ రోడ్డు పక్కన స్టాల్ మీద పెట్టేయండి. కార్లో వెళ్ళే వాళ్ళు, బైక్లో వెళ్ళే వాళ్ళు అందరూ ఆగి వాళ్ళ ఇంటికి కావాల్సింది తీసుకొని వెళ్తారు. మంచి బిజినెస్, రోడ్డు పక్కన బిజినెస్ ఉంట ఉండదని మాత్రం అనుకోవద్దు. కాకపోతే సిటీస్ చూసి పెట్టుకోండి. సిటీ సిటీలో అవుట్స్కట్స్లో పెట్టుకున్నారనుకోండి, సిటీ లోపల పక్కన చుట్టుపక్కల ఉండే విలేజ్ నుంచి వచ్చే వాళ్ళంతా కూడా ఆ రోడ్ యూజ్ చేసేటట్టు ఉండాలి. అటువంటి రోడ్లో పెట్టుకోండి. ఆ సెంటర్ ఏదో మీకే తెలుస్తుంది, మీ ప్రాంతంలో ఏదన్నా, నాకు తెలియదు కదా, నేను చెప్పలేను కదా. సో నేను ఒక అడ్రస్ చెప్పాను, మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, ఇద్దరు ముగ్గురు మ్యానుఫ్యాక్చరర్ని పట్టుకోండి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చి సేల్ చేయండి, మంచి ప్రాఫిట్ ఉంటుంది.